ప్రేమించేదా నిన్నే ప్రేమ వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో ప్రేమించేదా యేసు రాజా, ప్రేమించేదా యేసు రాజా, సేవించేదా సేవించేదా నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు. ప్రార్థించేదా, ప్రార్థించేదా యేసు రాజా, ప్రార్థించేదా, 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 ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో ఆరాధించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో నీ మహిమలో చేరే వరకు, చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు. యేసయ్యా ప్రాణ జీవించేదా యేసయ్యా జీవించేదా నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో నా ప్రాణము వరకు, యేసయ్యా ప్రాణము నీ మహిమలో చేరే వరకు.
చప్పట్లు కొడదామా గట్టిగా? స్తోత్రం, స్తోత్రం. రీ బాబా బాబా ఆత్మస్వరూపుడా స్తోత్రాలయ్యా, అభిషేకుడా స్తోత్రాలు ప్రభువా. అయ్యా నీ ఘనమైన నామానికి వందనాలు తండ్రి. నీవే బలపరిచి నడిపించు, సహాయం చేయమని ఈ ఆరాధన మీకే సమర్పించుకుంటూ యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. అందరు మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. అందరు మోకరించి
అభిషిక్తుడా, ఆదరణకర్త, నీకు స్తోత్రాలు తండ్రి. కన్నులారా చూస్తున్న దేవుడు యేసయ్యా, అయా ఇప్పుడు మీ దేవులకు వాక్య సందేశాలు గ్రహించమని సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మనం ఇద్దాం. ఒకసారి గట్టిగా దేవుని స్తోత్రం చెప్దామా? దేవుని స్తోత్రం. మరొకసారి చెప్దామా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచిది. బైబిల్ గ్రంథంలో కానేరరు, మీరు కొందరు అట్టివారై ఉంటిరి గాని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందు మీరు నిత్య రాజ్యము గనుక పరలోక రాజ్యము నిత్య రాజ్యము, పరలోక రాజ్యము నిత్యముండే రాజ్యము. పరలోక రాజ్యములో పాపులు ఉండరు. పరలోక రాజ్యములో అక్కడ రకరకాల పాప అక్కడనే కనపడతా ఉంటాయి, బంగారపు వీధులు అవన్నీ కూడా ఏమీ తక్కువ కాకుండా అది దేవుని రాజ్యంలో చేర్చడం. ఇదివరకైతే ఎటు పడితే అటు నడుచుకున్న వారే, ఇదివరకైతే ఎటు పడితే అటు నడిపించబడ్డవారు కనుక మరి యేసుక్రీస్తు నామమున తండ్రి అయిన దేవుని ఆత్మ వలన మీరు కడగబడితే. ఇదివరకైతే నేను తాగుబోతుని, దేవుని స్తోత్రం. ఇదివరకైతే ఒక పచ్చి తాగుబోతుని, ఉదయం లేస్తే తాగుడే. కానీ దేవుడు నన్ను ఏం చేసిండంటే తాగుడనే బంధకాల నుంచి విడిపించి, శాపం అనే బంధకాల నుంచి విడిపించి, అంధకారం అనే బంధకాల నుంచి విడిపించి, ఉగ్రత నుంచి విడిపించి ఆయన తన ఆత్మ ద్వారా నన్ను పరిశుద్ధపరిచాడు. దేవుని స్తోత్రం. ఈ రీతిగా చెప్పుకుంటూ పోతే దొంగలైన వారిని, లోబులైన వారిని, విగ్రహార్థులైన వారిని, అనేక మంది రకరకాల మనుషులను దేవుడు విడిపించి ప్రభు సన్నిధిలో తన ఆత్మ ద్వారా యేసుక్రీస్తు నామమున అందరినీ కడిగినట్టు. దేవుని స్తోత్రం. సరిగ్గా చెప్తామా? దేవుని స్తోత్రం. మరి ప్రభు సన్నిధిలో ఎవరెవరు దేవుని రాజ్యానికి వారసులు కారు? ఆ ఆ అన్యాయస్తులు, జారులైనను, చూడండి జారులు, దేవుని స్తోత్రం. చూడండి జారులైనను, విగ్రహార్థకులైనను, వ్యభిచారులైనను, ఆడంగితన వారైనను, పురుషంగ యోగులైనను, ఆ చూడండి ఇట్లాంటి వారు దేవుని రాజ్యానికి పోరు. చూడండి గురించి కాదు చెప్పేది, దేవుడు నపుంసకులకు మరి దేవుడు దేవుని రాజ్యం ఉందని వాక్యంలో ఉంది. షండుడు పరలోక రాజ్యంలో ఉంటాడు, ఒక భాగము దేవుడు ఇస్తున్నాడు. కానీ ఇక్కడ మరి ప్రభు సన్నిధిలో పురుషంగ యోగులు, ఆడంగి తరంగం తనము గారు వారు పోరనుంది బైబిల్లో. చూడండి ప్రియదేవుని బిడ్డారా, మరి దేవుని సన్నిధిలో ఇంకా ఎవరెవరంటే తాగుబోతులు కూడా పోరట. హల్లెలూయా. తాగుబోతులు పోతే ఆడ తాగుడు ఉండదుగా.
ఇక్కడ తాగినోడు ఆడ మారాలంటే ఎడ మారుతాడు? నిన్నే భూమి మీదనే మారు మనసు పొందాలి, భూమి మీదనే రక్షణ పొందాలి, భూమి మీదనే దేవుని రాజ్యం కోసం సిద్ధపడాలి. దేవుని రాజ్యం కొరకు మరి దేవుని సన్నిధిలో, ప్రభు సన్నిధిలో ఆయన మనం ఏం చేస్తున్నాడంటే దేవుని యొక్క సన్నిధిలో నిలబెడుతున్నాడు, ముద్రేస్తున్నాడు, కడగబడుతున్నాడు. కడగబడినటువంటి పందులం అంట మనం. దేవుని స్తోత్రం. కడగబడ్డవారం అంట మనం. చూడండి, కడగబడ్డ పంది శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ ఏమైంది చెప్పండి? పంది ఏమైంది? మళ్ళీ బురదలో బొరుతుందా బురద? అదే రీతిగా మన జీవితం కూడా ఆ రీతిగా ఉండొద్దని పేతురు రాసిన పత్రికలో ఉంది ఆ మాట. చూడండి ప్రియమైన బిడ్డలారా, మరి కడగబడ్డ వారం మనం. కడగబడినటువంటి జీవితము, కడగబడినటువంటి జీవితంలో మళ్ళా పంది వలె బురదలో బొర్రద్దంట. కుక్క వలె మళ్ళా తిరిగి వాంతి చేసుకున్నటువంటి కుక్క ఏం చేస్తుంది? మళ్ళా తింటదంట. అది దేవుని స్తోత్రం. వాంతి చేసుకుని ఎప్పుడైనా చూసిరా కుక్కని? వాంతి చేసుకుని మళ్ళీ ఏం చేస్తుంటది? మళ్ళీ అదే తింటదంట. కానీ మనుషుడు అట్లా తింటాడా? కానీ చూడండి ప్రియమైన బిడ్డలారా, అలా ఆ రీతిగా ఉండొద్దు మీరు అన్నటువంటి దేవుడు. ఆ రీతిగా ఉంటే దేవుని రాజ్యానికి వారసులు కారు, హక్కుదారులు కాదు. మోసపోవద్దు. మోసపు మాటలు పలికినప్పుడు, ఆ మోసపోయే మాటలు చెప్పినప్పుడు మీరు వినలే, లేకపోతే ఏం చేసినా కూడా దేవుని రా-, దేవుని రాజ్యానికి వారసులు అవుతుందిలే అని మీరు అనుకుంటారేమో, కానీ అది కుదరదు. దేవుని స్తోత్రం. దేవుని రాజ్యానికి పోవాలంటే, దేవుని సన్నిధిలోకి ఉండాలంటే, దేవునితో కూడా ఉండాలంటే మోసపోవద్దు. దొంగలైన లోపల దొంగతనం చేసిన వాడు దేవుని రాజ్యం పోడు. దేవుని స్తోత్రం. దొంగతనం చేసి, ఆడ దొంగతనం చేసి, ఏడు దొంగతనం చేసి తాగుతూ తింటూ తిరుగుతూ ఉన్నవాడు దేవుని రాజ్యానికి హక్కుదారుడు కాడంట. దేవుని రాజ్యానికి పాత్రుడు కాదు. ప్రియమైన బిడ్డారా, ఇంకా మరి లోబులైనను, తాగుబోతులైన, దూషకులైన, దూషిస్తున్న వారు కూడా దేవుని రాజ్యం పోరంట. హల్లెలూయా. వీడిని దూషిస్తారు, వాడు దూషిస్తారు, వీడు మంచోడు కాదు, వాడు మంచోడు కాదు, వీడు మంచిది కాదు, వాడు మంచిది కాదు అనుకుంటా ఇదే పని వాళ్ళకి పొద్దున్న లేస్తే కదా. ప్రభు నామమున చక్కగా మరి దేవుని సన్నిధిలో ఉండటం కాదు, కానీ దూషించటం వల్ల కూడా దేవుని రాజ్యంలో పోరంట. దేవుని స్తోత్రం. ఇంకొక మాట ఏమన్నాడు? వదరబోతులా ఏమన్నది? దోసుకుని వారు, దోసుకుని వారు దొంగలైన, లోబులైనను, త్రాగుబోతులైన, దూషకులైనను, దోచుకొని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కాలేరు. దేవుని స్తోత్రం. దేవుని రాజ్యానికి వారసులు కారు. దేవుని రాజ్యం పోవాలంటే, దేవుని సన్నిధిలో ఉండాలంటే నేను పరిశుద్ధుడను కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. నేను పరిశుద్ధుడను, నేను నీతిమంతుడను, నేను పరిశుద్ధుడను కనుక మీరు కూడా నా ప్రజలైన మీరు, నా రక్తంలో కడగబడ్డ మీరు పరిశుద్ధులై ఉండాలి, నీతిమంతులై ఉండాలి, కడగబడిన వారుగా ఉండాలి. మళ్ళా బురదలో బొరొద్దు, మళ్ళా లోకంలో కలిసిపోవద్దు, మళ్ళా లోక తీరు మాట్లాడొద్దు, లోకంలో కలిసి లోక వ్యవహారం చేసుకోవద్దు అన్నటువంటి దేవుడు.
దేవుని సన్నిధిలో మరి కడగబడ్డ తర్వాత, ప్రభు సన్నిధిలో ప్రభు నామంలో ఉన్న తర్వాత కొంతమంది ఏం చేస్తున్నారంటే చూడండి, ఐహిక విచారణ వల్ల చూడండి లోకంలో నుంచి ఏర్పాటు చేసిన వారు కూడా మోసపోతున్నారంట. ధన వ్యామోహం వల్ల, ధన సంపద వల్ల ఏం చేస్తారంటే మోసపోతా ఉంటారు, మోసపోతా ఉంటారు. మోసపోకు, దేవుడు వెక్కిరించబడడు, వెక్కిరించబడడు. హల్లెలూయా. ఒక యవనస్తులు ఇద్దరు వచ్చిరంట. చూడండి ప్రియమైన బిడ్డలారా, యవనస్తులు ఇద్దరు వచ్చి కొత్తగా పెళ్ళైన జంట ఇద్దరు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నారంట. ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు వాళ్ళకి ఏ ఆలోచన వచ్చిందంటే, అయ్యా ఇదిగో మా ఆయనకు జాబ్ లేదు, జాబ్ వచ్చినట్టు ప్రార్థన చేయండి అన్నాడు. జాబ్ లేదు, జాబ్ వచ్చినట్టు ప్రార్థన చేయండి. జాబ్ వచ్చినట్టు ప్రార్థన చేసిండు అయ్యగారు. సరే జాబ్ వచ్చింది మంచిగా. జాబ్ వచ్చిన తర్వాత ఏమందంటే, అయ్యా మాకు పిల్లలు లేరయ్యా, దేవుని స్తోత్రం, మాకు పిల్లలు లేరన్నప్పుడు పిల్లలు ఇచ్చినట్టుగా అయ్యగారు ప్రార్థన చేసిండు, కొడుకునిచ్చిండు, తర్వాత బిడ్డనిచ్చిండు, ఇద్దరు కలిగిరంట. తర్వాత ఏమైందంటే మరి ప్రభు సన్నిధిలో ఇక్కడ అయ్యా మాకు ఉండటానికి ఇల్లు లేదు, మాకు సొంత ఇల్లు కావాలి, మేము కిరాయికి ఉంటున్నాం అయ్యా, మేము కిరాయికి ఉండలేకపోతున్నాం, మరి మాకు సొంత ఇల్లు కావాలని చెప్పి ఆయన దైవజనుడు చెప్పినప్పుడు దైవజనుడు కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం. కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన నిజంగానే ఇది జరిగిన సంగతి, ఇది కట్టుకథ కాదు, చెన్నైలో జరిగిన సంగతి ఇది. దేవుని స్తోత్రం. ఇది ఒక దైవజనుడి ద్వారా జరిగిన సంగతి. దేవుని స్తోత్రం. కనుక ప్రియ బిడ్డారా, మరి దేవుని సన్నిధిలో ఏమైందంటే ఇల్లు కట్టబడ్డది, మంచిగా ఇల్లు గృహ నిర్మాణం మంచిగా చేసిర్రు, ప్రార్థన పెట్టించుకున్నారు, అంత మంచిగానే ఉంది. అంత మంచిగా ఉన్న తర్వాత ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా ఆ ఎప్పుడు పోతా ఉండేదంట. క్రమం తప్పకుండా, క్రమం తప్పకుండా, క్రమం తప్పకుండా ఎన్ని శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, వర్షకాలం, ఎండాకాలం, వానకాలం, ఏ కాలం వచ్చినా పోయేది. దేవుని స్తోత్రం. కానీ ఏమైందంటే చూడండి, అన్ని వచ్చిన తర్వాత గర్వం వచ్చింది. ఇక దేవుని స్తోత్రం. అన్ని వచ్చిన తర్వాత గర్వం వచ్చేసి ఏమైందంటే అక్కడ ఆ, మరి రాలేదంట. ఆ రోజు ఏమైందంటే ఆదివారము, ఆదివారము పిల్లలకు సెలవు, భర్తకు సెలవు. అయ్యా ఏమయ్యా ఎప్పుడు చూసినా ప్రార్థనేనా, ఎప్పుడు చూసినా మందిరమేనా, ఎప్పుడు చూసినా మనకి ఎంజాయ్ లేదా, ఈరోజు పార్కుకి వెళ్దాం, ఈరోజు ఎంజాయ్ చేద్దాం, ఈరోజు మరి దేవుని సన్నిధిలో లేకుండా దే-, మరి మనము ఒకరోజు పోకపోతే ఏం కాదులే, ఒక ఆదివారం పోకుంటే ఏం కాదులే, ఎన్ని సంవత్సరాలు పోయినాం కదా, మనకు అన్ని ఇచ్చిండుగా దేవుడు, ఒక రోజు పోకుంటే ఏమైంది, ఒక ఆదివారం పోకుంటే ఏమైంది అని చెప్పి అక్కడ తన భర్త భార్య అనగానే ఏం చేసిండంటే ఉదయాన్నే లేచిండంట. లేచి మటన్ తెమ్మంటే మటన్ తెచ్చిండు, అన్ని తెచ్చిండు. మంచి ఆదివారం వండుకున్నారంట, పార్క్కి వెళ్ళిపోయారు. ఇక దేవుని స్తోత్రం. పార్క్ వెళ్ళిపోతే ఆదివారం అంత క్రమంగా వచ్చేది, దేవుని సన్నిధికి వచ్చేటువంటి ఈ కుటుంబం ఏమైందంటే రాలేకపోయింది. అయ్యో అందరూ వచ్చారు కానీ ఈ కుటుంబం రాలేదేంది అని చెప్పి దైవజనుడు ఒకరోజు ప్రార్థన చేస్తా ఉన్నంట. సరే రెండో వారం, రెండో వారం కూడా అదే రీతిగా వెళ్ళిపోయారు.
మూడో వారం అయింది. మూడో వారం కూడా అదే రీతిగా పోయిరంట. దేవుని స్తోత్రం. మూడో వారం కూడా పోతే అయ్యా ఎందుకు రాలేదని చెప్పి ఇంటికి పోతే ఏమన్నంటే, అయ్యగారులకు ఏం పని ఉంటుంది, ఏడ పది రూపాయలు దొరికితే ఆడికి వస్తారు అని చెప్పి ఆమె లోపలికి వందనాలు చెప్పినట్టు చెప్పిందంట. తుడిచేసింది. మంచినీళ్ళకి పోతుంటే ఏడ పది రూపాయలు దొరికితే ఏడ వంద రూపాయలు దొరికితే తిరుగుతారు, అయ్యగారులకు ఏం పని లేదని అన్నారంట. అప్పుడే ఆ కన్నీళ్ళు ఆ ఇంట్లో కలకల దల దల రాలిపోయినాయి. దైవజనుడు కన్నీళ్ళు అక్కడ కన్నీళ్లు రాల్చిండంట. కన్నీళ్లు రాల్చడం వల్ల, అమ్మా తప్పు అయిపోయిందమ్మా, ఏదన్నా లోపం అంటే దయతో క్షమించండి, ఎందుకు ఆగిపోయారో నాకు తెలియదు, మరి ఏదన్నా లోపం ఉందా, నేను ఏమన్నా అన్నానా అంటే ఏమనలేదు అయ్యగారు, మరి ఏమనలేదు కానీ డబల్ డ్యూటీ పడ్డదా మా ఆయనకు, నైట్ చేస్తుంటే పగలు చేస్తుంటే మాకు తీరతలేదులే, తీరినప్పుడు వస్తాంలే అన్నాడు. ఎప్పుడు వస్తుందంట? తీరినప్పుడు వస్తుందంట. పిల్లలు అయ్యారు, ఇల్లు అయింది, అక్కడ అంత ఉద్యోగం ఉంది, కుటుంబం అంతా కూడా బాగానే ఉంది, కారు లేకపోతే కారుకు ప్రార్థన చేసి అన్ని విధ-, అన్ని విధాలుగా దేవుడు ఆశీర్వదించిండు అతను. కానీ దైవజనుడు దుఃఖం పెట్టింది. అక్కడ కన్నీళ్లు రాల్చిండు ఆయన. కన్నీళ్లు రాల్చడం, ప్రభా ఈ కుటుంబాన్ని నీ చేతికి అప్పచెప్తున్నా, ఈ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, మరి ఈ కుటుంబం ఏమైపోతుందో నాకు తెలియదని ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన మరుక్షణమే ఈరోజు ఆదివారం, ఆదివారం కదా, ఆయన వచ్చి వెళ్ళిపోయిండు, అయ్యగారు వచ్చి వెళ్ళిపోయిండు, ఇక ప్రార్థన చూసుకోవాలి ఆదివారం కదా అని చెప్పి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత పిల్లలేమో ఆ, ఆ రోజులలో కాంతారావు రామారావు ఆ, వాళ్ళు ఏం చేసినారంటే టీవీ పెట్టిరంట, యుద్ధం చేస్తావారంట. కాంతారావు రామారావు యుద్ధం చే-, కత్తి ఫైటింగ్ చేస్తారంట. అయితే ఈ పిల్లలు చూ-, చూస్తావారు, టీవీ చూస్తావారు. ఈ రోజులలో ఫో-, ఫోన్లు లేవుగా, సెల్ ఫోన్లు లేవుగా, దాదాపు ముప్పై నలభై సంవత్సరాల క్రితం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఏమైందంటే ఆయన మటన్కి వెళ్ళిపోయిండు. మళ్ళీ ఎప్పటిలాగానే మటన్ చికెన్ తీసుకురయ్యా, నేను వంట చేస్తుంటా, ఈ లోపు మనం మళ్ళీ పార్కు పోదాం, మళ్ళీ ఎంజాయ్ చేద్దాం అని చెప్పి వెళ్ళిపోయిండట. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఏమైందంటే చూడండి, మరి ఆ క్షణములో దేవుని కోపం వచ్చిందో దేవుని కొరత వచ్చిందో తెలియదు, ఏం జరిగిందో మాకు తెలియదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఈ చిన్న పిల్లలు ఏం చేస్తారంటే వాళ్ళు కత్తి ఫైటింగ్ చేస్తుంటే వీళ్ళకి ఏమనిపించింది, చెరో కత్తి తీసుకురంట. ఆ ఉల్లిగడ్డలు కోసే కత్తులు ఉంటాయిగా, ఆ చాకులు ఉంటే చెల్లె నువ్వు వాళ్ళు ఎట్టాడితే నువ్వు అట్టాడు, నువ్వు వాళ్ళు ఎట్టాడితే అట్ట ఆడదామని చెప్పి చెరో ఒక చాకు తీసుకొని ఆడుతారంట. ఆడి ఆ కాంతారావు ఆ రామారావు ఏం చేశాడు, కాంతారావు కడుపులో పొడిచిండంట. ఈ రామారావు కాంతారావు కడుపులో పొడిచినట్టుగా చూసి చెల్లె కడుపులో పొడిచిండంట. చెల్లె కడుపులో పొడిచేసరికి అమ్మా అనిందంట. ఆ వంట చేసి తల్లి వచ్చింది, కడుపులో దిగింది, ఆ గుండెలు దిగిపోయింది చాకు. గుండెలు దిగిపోతే డ్రైవర్ని పిలిచింది, డ్రైవర్ తొందరగా కారు తీ అని చెప్పి తొందరగా కారు తీసరికి ఈ పిల్లగాడు ఏం చేసింటే పోయి పోయి ఆడ నత్తుకుంటే తెలుసా, కారు కింద ఆ కారు కారు టైర్ కింద నత్తుకున్నట్టు.
ఈ కారు టైర్ కింద నక్కుతుంటారు, డ్రైవరు స్పీడ్గా భయానికి ఏం చేసిండంటే తొందరగా పోనిచ్చిండు. అది ఎక్కడి నుంచి పోయింది. ఆ పిల్లగాడు అక్కడికక్కడ చచ్చిపోయాడు. పిల్లగాడు చూసుకోలేదు, వెంటనే వెళ్ళిపోయారట. వెళ్ళిపోయి హాస్పిటల్లో పోదాం చూసరికి తీరా ఆ రోడ్డు మీదనే పిల్ల ప్రాణం విడిచింది. ప్రాణం విడిచిన తర్వాత పిల్లలు తీసుకొని వచ్చేసరికి రోడ్డు మీద ఇంటి ముందు ఏమైందంటే పిల్లగాడు చచ్చిపోయాడు. పిల్లగాడు చచ్చిపోయిన క్షణమే ఏమైంది, భర్త వచ్చిండు. ఇద్దరు ఏం చేసిందంటే ఆమె ఏడవపోయి నవ్వుతుందంట. ఏడవపోయి నవ్వుతుంది, ఇద్దరు పిల్లలను పాలిస్తుందంట ఆమె. ఆమె మతి స్థిమిత తప్పిపోయింది, నవ్వుతా ఉంది, ఏడుస్తుంది. ఆమె ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. ఇక డిప్రెషన్లో పోయింది ఆమె. అయ్యో ఇట్లా అయిపోయిందని ఏడిచి ఏడిచి భర్త వచ్చేసరికి, ఆ భర్త వచ్చేసరికి ఏమైందంటే పిచ్చిదైందంటే ఆమె. ప్రియ దేవుని బిడ్డలారా, వెంటనే ఉగ్రత వచ్చింది ఆ కుటుంబం. ఎందుకు వెంటనే ఉగ్రత వచ్చి చూడండి, మోసపోకని వాక్యం చదివిస్తుంది. మోక మోసపోవద్దు, మోసపోవద్దు. దేవుడు వెక్కిరించబడు, ఎన్నడు వెక్కిరించబడు, దైవజనుడు వెక్కిరించబడు, ఆగిపోదు. కానీ ఆగిపోతున్న నీకే నష్టమైందని గమనించాలి. అయితే భర్త వచ్చాడు. భర్త వచ్చిన తర్వాత అయ్యో నా పిల్లలు చచ్చిపోయారు, నా భార్య పిచ్చిదైపోయిందని ఆ గోడకు బాగా గుద్దుకొని గుద్దుకొని తల పగిలి చచ్చిపోయిందంట. భార్య పిచ్చిదైపోయింది, పిల్లలిద్దరు చచ్చిపోయారు, భర్త ఇక నా కుటుంబమే లేదు, నా జీవితమే లేదు, ఎందుకు ఈ బతుకు అని చెప్పి తల బాదుకొని తల పగలగొట్టుకొని అక్కడికక్కడే మరణించిందంట. ప్రియ దేవుని బిడ్డారా, మోసపోవద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఎన్నడూ వెక్కిరించబడు, దేవుడు ఎన్నడూ వెక్కిరించబడు. ఎన్నడూ కూడా దేవుని ఆరాధించకపోయినంత మాత్రాన దేవుడు ఆరాధనకు యోగ్యుడు కాదని కాదు. కానీ నువ్వు మోసపోతున్నావు. మోసపోకు, దేవుడు వెక్కిరించబడు. లోబులైనను, దూషకులైనను, అక్కడ అహంకారులైనను, ఇక్కడ ఇలాంటి వారిని దేవుని రాజ్యములో స్వతంత్రించుకోలేరు. అన్ని వచ్చిన తర్వాత, అన్ని ఉన్న తర్వాత ఇంకా ఏమొస్తుందంటే గర్వం వస్తది. నాశనమునకు ముందు గర్వం వస్తుందంట, పడిపోయే ముందు అహంకారం వస్తుందంట. వాక్యం సెలవిస్తుంది, నాశనానికి ముందు గర్వం వస్తుందండి బైబిల్లో. ఒక్కొక్కసారి మనలో గర్వం ఉందేమో చూడాలి, ఒక్కొక్కసారి ఎదిరించే మనసు ఉందేమో చూడాలి, ఒక్కొక్కసారి దైవజనుడు ఎదిరించే మనసు ఉందేమో, ఒక్కొక్కసారి దేవుని ఎదిరించే మనసు ఉందేమో, ఒక్కొక్కసారి పొరపాట్ల వల్ల ఏదో జరుగుతున్నాయని చూసి లోకంలో వదిలిపెట్టి వెళ్ళిపోతే నష్టపోయేది దైవజనుడు కాదు, దేవుడు కాదు. దేవుని స్తోత్రం. నష్టపోయేది వదిలిపెట్టిపోయిన వారు నష్టపోతారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. వదిలిపెట్టి వెళ్ళిపోయిన వారు నష్టపోతారు, కానీ దైవజనుడు ఎన్నడూ నష్టపోడు. అది వాస్తవం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఉన్నావయ్యా ఉన్నావయ్యా సదాకాలము, ఎన్నడైనా వీడని ఇమ్మానుయేలు ఉన్నావయ్యా ఉన్నావయ్యా సదాకాలము, ఎన్నడైనా వీడని ఇమ్మానుయేలు. నింగి నేల మారినా నీవు మారవు, నింగి నేల మారినా నీవు మారవు, యుగ సమాప్తి వరకు నా తోడు నీడవు, యుగ సమాప్తి వరకు నీవు ఉన్నావయ్యా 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 సదాకాలము, ఎన్నడైనా వీడని ఇమ్మానుయేలు. ఉన్నావయ్యా ఉన్నావయ్యా సదాకాలము, ఎన్నడైనా వీడని ఇమ్మానుయేలు, ఎన్నడైనా వీడని ఇమ్మానుయేలు. హల్లెలూయా. చూడండి, దేవుని రాజ్యానికి వారసులు కాలేరు, మోసపోవద్దని దేవుడు మోసపోవద్దంట. ఎవరు మోసపోతుర్రు? ఏం చేసినా దేవుని రాజ్యం పోతానని మోసపోతారు. ఏం చేసినా చెల్లుతలేని మోసపోతావు. ఏం చేసినా నేను ఆశీర్వదింపబడతానని మోసపోతున్నావు. ఏం చేసినా నాకు దీవెనలు ఉంటాయని అనుకుంటున్నావు. ఏం చేసినా నాకు ఇచ్చిన ఆశీర్వాదం పోదనుకుంటున్నావు. దేవుడు ఎట్టిస్తాడో దానికంటే క్షణములో తీసుకోగలడు. దేవుని స్తోత్రం. అది వాస్తవం. దేవుడు ఇచ్చిన ఎట్లా ఏ రీతిగా అయితే ప్రార్థన పూర్వక నువ్వు పొందుకున్నావో, గర్భం వచ్చిన తర్వాత మోసపోతున్నావు గనక, లోకువైపోతున్నావు గనక, దేవుని సన్నిధిలో లేకుండా పోతున్నావు గనక, ఖచ్చితంగా దేవుడు మళ్ళా నీ నీకు తనకు తాను తీసుకోగలడు. దేవుని స్తోత్రం. తీసుకోగల శక్తి ఉంది. ఆయన దైవజనుడైనా సరే, దేవుని బిడ్డలైనా సరే, దేవుడైనా దేవుని సన్నిధిలో ఉన్నవారు లోకులైతే, దొంగలైతే, వ్యభిచారులైతే, అడంగితన వారైనా, పురుషంగా యువకులైనా, చూడండి ఇక్కడ మరి అనేక మంది మోసపోతున్నారంట. ఈ లోకంలో మోసపోతున్న వారు చాలా మంది ఉన్నారు. ఈడ కాకపోతే ఇంకొకాడ, ఈడ కాకపోతే ఇంకోటి అనుకుంటున్నావు. కానీ దేవుని రాజ్యంలో పోవటానికి నీకు అవకాశం లేకపోవచ్చు. చివరికి దేవుని రాజ్యాన్ని పోవటానికి అవకాశం లేదేమో. మోసపోవద్దేమో, మోసపోవద్దేమో. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మోసపోకు, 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 అయ్యో నీకున్న అందము చూసి, అయ్యో నిలువెల్ల గర్వము చూసి, అయ్యో నీకున్న మోసపోకు, మోసపోకు, అయ్యో అందము చూసి, అయ్యో నిలువెల్లా గర్వము చూసి, చచ్చిన మరునాడే పురుగులొస్తవి. శాశ్వత కాలం శాశ్వత కాలముండదు మట్టి శరీరం. శాశ్వత
శాశ్వత కాలముండదు మట్టి శరీరం.
మోసపోకు, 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 అయ్యో నీకు
అయ్యో నీ ఎత్తు పొడుగును చూసి, అయ్యో నీకున్న ఎరుపు తెలుపులు చూసి,
అయ్యో అయ్యో నీ ఎత్తు పొడుగును చూసి, అయ్యో
అయ్యో నీకున్న తెలుపును చూసి, మోసపోకు
మోసపోకు, మోసపోకు, అయ్యో నీకున్న అందము చూసి, అయ్యో
అయ్యో నిలువెల్ల గర్వము చూసి,
అయ్యో నీకున్న అందము చూసి, అయ్యో నిలువెల్లా గర్వము చూసి.
అయ్యో నిలువెల్ల
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అయితే ప్రభు అంటున్నాడు కదా, ఏమాట అంటున్నాడంటే, ఇదివరకైతే మీలో కొందరు అట్టివారైంటిరి గాని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందు మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడుతురి. దేవుని స్తోత్రం. మనము కొందరు అట్టివారమై ఉన్నాం. మన లోబులమే, మనం దొంగలమే, మనం నీచులమే, మనం పనికిరాని వారమే, మనం తాగుబోతులమే, రకరకాల మనుషులమే. కానీ దేవుని సన్నిధిలో మరొకసారి ఏమంటున్నాడు దేవుడు? ఇదిగో అవకాశం ఇస్తున్న దేవుడు, దీర్ఘశాంతుడైన దేవుడు, ఇదిగో మీరు యేసుక్రీస్తు నామమున కడగబడ్డవారు, పరిశుద్ధపరచబడిన వారు, నీతిమంతులుగా మార్చబడ్డవారు, ఆత్మ చేత కడగబడ్డవారు, రక్తము చేత కడగబడ్డవారు, నీతిమంతులుగా మార్చబడ్డవారు కనుక ఇదిగో దేవుడు అంటున్నాడు కదా, దేవుడు ఖచ్చితంగా నిత్యముగా ఆయన పరిశుద్ధ పరిశుద్ధ దేవుడు కనుక మీలో కొందరు అట్టివారైండ్రు కానీ ఇప్పుడు మాత్రము పరిశుద్ధపరచబడరు. దేవుని స్తోత్రం. పరిశుద్ధపరచబడ్డ మనము మరి ఇంకా దేవుని సన్నిధిలో ఎదురు చూడాలి, దేవుని రాజ్యం కొరకు ఎదురు చూడాలి, దేవుని నీతి కోసం ఎదురు చూడాలి, దేవుని సన్నిధి కోసం ఎదురు చూడాలి. దేవుని రాజ్యము త్వరగా రాబోతుంది అంటే దేవుడు త్వరగా రాబోతున్నాడు, యేసుక్రీస్తు ప్రభు త్వరగా రాబోతున్నాడు. యేసయ్య త్వరగా వస్తున్న దేవుడు గనక, సర్వశక్తి గల దేవుడు గనక, నీతిమంతుడైన దేవుడు గనక, పరిశుద్ధుడైన దేవుడు గనక, ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో మోసపోవద్దు. దేవుడు ఎక్కిరించబడు. మనం అల్లనే ఉండొద్దు, మళ్ళా అల్లనే జీవించొద్దు. కడగబడ్డాం, పరిశుద్ధపరచబడ్డాం కనుక మళ్ళా నూతన పరచుట అసాధ్యము. మళ్ళా దేవుడు సిలువేయబడడు, మళ్ళా నీకోసం రాడు, నీకోసము మధ్యాకాశానికి వస్తాడు కానీ తప్ప భూమి మీదకి వచ్చి నీకోసం కల్వరి శిలువలో మళ్ళా నిన్ను నూతన పరచలేడు. నూతన పరచబోడు. తీర్పు కోసం ఎదురు చూడాల్సిందే. అక్కడ తీర్పు న్యాయపీఠం ఎదుట నిలబడాల్సి వస్తుంది. ఆ నిలబడవలసి వస్తుంది. అందుకే కనికరము గల దేవుడు ఏమంటున్నాడంటే, ఈ రోజే పశ్చాత్తాపడు, ఈ రోజే క్షమించబడు, ఈ రోజే దేవుడు క్షమిస్తాడు, ఈ రోజు నిన్ను క్షమించే గుణం ఉంటే దేవుడు క్షమించు ప్రభా అని ఈ రోజు నువ్వు దేవుని అడిగితే దేవుడు నిన్ను ఖచ్చితంగా క్షమిస్తాడు. దేవుని స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం మోసపోకుండా ప్రభు సన్నిధిలో ఉందాం. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఉందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవము గల దేవా, సర్వాధిపతి, సర్వశక్తిమంతుడా, నీ స్తోత్రాలు అయ్యా. నీ ఉన్నతమైన ఉచితమైన కృపలకై స్తోత్రాలు ప్రభువా. ఇదిగో నాయన, నువ్వెంతైనా గొప్ప దేవుడో ప్రభువా, మంచి దేవుడో ప్రభువా, మాట్లాడే దేవుడో ప్రభువా, మహోన్నతుడో ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధిపతి, నీ స్తోత్రాలు, సర్వశక్తిమంతుడా, నీ స్తోత్రాలు. నన్ను పిలిచిన దేవుడు, నమ్మదగిన దేవుడు, నాలో ఏదైనా లోపం ఉంటే, నాలో ఉన్న ప్రభ ఏదైనా ప్రభ తండ్రి చేదైన వేరు ఏదైనా ఉంటే ప్రభా దాన్ని తొలగించండి ప్రభా, దాన్ని తొలగించండి ప్రభా, పరిశుద్ధపరచండి ప్రభా. నీ కృపతో జ్ఞాపకం చేసుకోండి. కృపామయుడా నీ స్తోత్రాలు అయ్యా, దయామయుడా నీ స్తోత్రాలు తండ్రి, కరుణామయుడా నీకు వందనాలు. నీ కృప చేత జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా, నీ దయతో జ్ఞాపకం చేసుకోండి, కనికరంతో జ్ఞాపకం చేసుకోండి. నీ ప్రేమ, నీ జాలి, నీ దయ, నీ సంకల్పంతో జ్ఞాపకం చేసుకుని తోడుగా ఉండి నడిపించమని నా ప్రార్థన విన్నపములు విజ్ఞాపనలు సన్నిధిలో చేర్చుకోండి. ఇదిగో విన్న వాక్యాన్ని హృదయాల్లో భద్రపరచు, నీ సన్నిధి తోడుగా ఉంచు. ఈ రోజునైనా వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, నీ సన్నిధి కాపుదల హస్తాలుంచండి, సంఘ సన్నిధిని విశాలపరచు, కృప తోడించమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని యేసయ్య నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు, వందనాలు. కానుకలు పడదాం.